నమస్తే వెల్కమ్ టు జెడ్బి నైన్ న్యూస్ పెదపల్లి జిల్లా గోదావరి కని లక్ష్మీనగర్ లోని శ్రీనాథ్ జ్యువెలరీ తానాజీ జాదవ్ అనే వ్యక్తి దగ్గర చాలా మంది బంగారు ఆభరణాల కోసం డబ్బులు ఇచ్చారు ఇదే క్రమంలో ఈ షాపు చాలా రోజుల నుండి తెరవకపోవడంతో బాధితులు ఫోన్ చేయగా తమ ఫోన్లు లిఫ్ట్ చేయడం లేదని గత నలభై సంవత్సరాల నుండి ఈ షాప్ ఉండటంతో ఆ నమ్మకంతో మేము డబ్బులు ఇచ్చామని ఇప్పుడు మా పరిస్థితి ఏంటని బాధితులు ఆవేదన చెందుతూ పెద్ద ఎత్తున షాప్ ముందు బైఠాయించారు సుమారు ఎనిమిది కోట్ల వరకు బాధితుల దగ్గర నుండి తీసుకున్నట్లు సమాచారం సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది

ನೆಲೇ ರೂಪಾಯಿ నేను నర్సారెడ్డి నా పేరు ఐదు రెచ్చలు ఇచ్చిన ఇప్పుడు నాలుగు సాధన అయితే అని ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అంటాను నాకు మిత్కాయ చెప్పాలి నేను ఇచ్చిన నాకేం బంగారం కాదు కింగారం కాదు ఏది కాదు నేను మిత్కాయ చెప్పి నెలకు చూసిన నెలకు ముక్కు ఇస్తాను పిల్లగొట్టాడు ఇవ్వ రెండు లక్షల పది వేలు ఇచ్చిన రెండు మూడు కిలో స్టార్ట్ చేయమని దాదాపు పదివేలు దాదాపు పది వేలు ఒక లక్ష ముప్పై వేలు ఇచ్చింది ఇంకెనభై వేలు కావాలన్నా పరిపాలి మరి పరిమాన్ పర్మను పరిమా చేస్తాను <tegness awards> <Enh -mondés>

టేశ్వర్లాండి మా అమ్మాయి పెళ్లికా అని చెప్పేసి శ్రీనాథ్ జ్యువెలర్లో పన్నెండు తులాల బంగారము చెక్కు రూపకంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది అయితే మాకేం చెప్పారంటే మేము ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈ రోజు ఇస్తా రేపిస్తా అనుకుంటూ సంవత్సరం రెండు సంవత్సరాల నుండి తిప్పుకుంటున్నాడు ఎప్పుడు అడిగినా కానీ హార్ట్ ప్రాబ్లం వచ్చిందని అడ్మిట్ అయినామని చెప్పేసి మా యొక్క ఆరోగ్యం బాగాలే అని నాలుగు రోజుల తర్వాత ఇస్తాను ఇస్తా మాపిస్తా అంటూ మమ్మల్ని వ్యాపారం చేస్తూ జాప్యం చేస్తూ ఈ రోజు వరకు మాకు ఇవ్వకుండా ఆపకుండా వచ్చి ఇక నాకు ఇచ్చిన డేట్ ప్రకారం ఒకటో తేదీనాలు ఇస్తారన్నారు ఒకటి దాటిపోయింది రెండు దాటిపోయేది ఇక ఐదో తేదీ కూడా దాటిపోయింది అని చెప్పేసి ఈ రోజు నేను వచ్చినను బంగారం మరి ఇస్తారని చెప్పేసి వచ్చేసరికి బోర్డు తీసేసిర్రు మొత్తానికతను అన్న విషయం అయితే తెలుస్తుంది ఇక ఈ విషయంలో ఇక మరి మేము ఇక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాము ఇక మరి పోలీసు వ్యవస్థ మాకేమన్నా సాయం చేస్తుందేమో మరి మా డబ్బులు మాకు ఇప్పిస్తారని ఆశపడతాను రెండు రెండున్నర పుస్తకాలు దాటిచ్చిన మా బిల్ ఇస్తే సంవత్సరం అవుతుంది అదే ఇంత పైసలు తగ్గుతాయంటే ముప్పై వేలు అట్టినా పైసలు తలుగుతాయండి రెండు వేలన్నరకు ముప్పై వేలు తలుగుతాయంటే పైసలు ఇచ్చి సంవత్సరం రేపు రా మాపురా రేపు రా అంటే మొన్న మా కొడుకు నేను అంతే పద్ తారీఖున ఐదాను పద్ తారీఖున ఐదవ అని ఇక ఊకున్నాం వెళ్ళి వెళ్ళి చేస్తే పద తారీఖు గ్యారంటీ ఇస్తాను ఇస్తాను వాళ్ళు రెండు చేసిన వాళ్ళు ఇస్తాను పేపర్ కూడా రాసి ఇచ్చింది మళ్ళీ పది తారీఖు ఇక వేనాం పోయినాక మొన్న ఫోన్ చేస్తే లేవచ్చింది ನಿನ್ನ ಫೋನ್ ಎಡತ ಎಲ್ಲ ಎಲ್ಲೂರು ಕಚ್ಚಿನ ಅಂತ ಈ ಪದಾರುಕು ನೋಡಿ ಇತ್ತಾಳೆ ಸಂರುತಾನ ಅ ಚುಟ್ಟು ರೋಜು ಅಚ್ಚಡೇ ರೋಜು ವಂದ ರೂಪಾಯಿ ಪೆಟ್ಕೊಂಡು ಅಚ್ಚು ನಮ್ಮಕುರ ಎತ್ತೊತಾಡೋ ನಮ್ಮ ಕೊಚ್ಚಿನ